తెలియజేస్తున్నా అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
డాక్టర్ థామస్ విప్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2014-19లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారుగా 27 పథకాలు పెట్టాం అధ్యక్ష ఎస్సీల కోసం. నేను కూడా ఒక ఎస్సీ కాబట్టి, నేను ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అయినాను కాబట్టి నేను కూడా ఈ స్కాలర్షిప్లో చదువుకొని ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం ఎస్సీ తరపున నాకు నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను అధ్యక్ష. ఇలా నాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులు ఈ స్కీమ్ ద్వారా చదువుకొని పెద్దోళ్ళు అయ్యి చాలా మంచి మంచి పోస్టులో ఉన్నారు అధ్యక్ష. ఇలాంటి 27 పథకాలని మనం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా రద్దు చేసి ఎస్సీలందరినీ కూడా కడుపు కొట్టిన ఈ జగన్ రెడ్డి ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. అదేవిధంగా ఈ పథకాలన్నీ కూడా తీసేస్తే ఎలా ఎస్సీలు డెవలప్ అవుతారని కూడా ఆయనకు తెలియదు అధ్యక్ష. ఇలా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను కూడా, మాకిచ్చిన నిధులను కూడా మొత్తం కూడా దారి మళ్ళించాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి సివిల్ ఎగ్జామ్స్ అధ్యక్ష. అదేవిధంగా చూసారంటే మనం ఎస్సీ ఎస్టీ విద్యార్థుల సివిల్ శిక్షణ కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి అని పెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా నిర్వీర్యం చేసి దీన్ని కూడా కంప్లీట్గా తీసేశాడు అధ్యక్ష. ఈ విధంగా ఎన్నో పథకాలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో ఎస్సీ ఎస్టీకి మనం అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్లో చదవాలనుకుంటే ప్రైవేట్ స్కూల్లో మంచిగా చదివి ధీటుగా మంచి మంచి పోస్టులకు రావాలంటే ఎస్సీలను మనం ప్రోత్సహించాలి అధ్యక్ష. ఇక్కడ కూడా చూసారంటే 25% మనం స్కీమ్ పెడితే దాన్ని కూడా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అదేవిధంగా 2014-19లో ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా చాలా మందికి చదువుకున్న యువతలకు వాడిని ప్రోత్సహించేటట్టుగా వాళ్ళు మన ప్రభుత్వంలో అందరికి కూడా సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి మనం ఇన్నోవా కార్లు ఇచ్చాం అధ్యక్ష, ట్రాక్టర్లు ఇచ్చాం అధ్యక్ష, అదేవిధంగా జేసీబీలు ఇచ్చాం అధ్యక్ష. ఇవన్నీ కూడా వాళ్ళు చదువుకొని జాబ్ లేని వాళ్ళు దీన్ని పెట్టుకొని వాళ్ళు మంచిగా వాళ్ళ జీవనాధారం గడిపేదానికి చాలా యూస్ఫుల్గా ఉండింది అధ్యక్ష. అదేవిధంగా మంచిగా చదువుకునే వాళ్ళు అంటే ఇక్కడ చదువుకొని ఓవర్సీస్కి వెళ్ళి మంచి మంచి కాలేజీలో పిహెచ్డీలు కానీ ఫర్దర్గా ఏదైనా చదవాలంటే అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పి మనం పెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా దాని కింద 20 లక్షలు మనం ప్రతి క్యాండిడేట్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం దీన్ని తుంగలో తొక్కి ప్లస్ అది కాకుండా జగన్మోహన్ రెడ్డి సొంత పేరు పెట్టుకున్నాడు అధ్యక్ష. దీనికి జగన్ విదేశీ విద్య అని పెట్టుకున్నాడు అధ్యక్ష. అంటే నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్వతంత్ర యోధుడా లేదంటే రాజ్యాంగం రాశాడా? నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇది మేమందరూ కూడా ఎస్సీలందరూ కూడా దీన్ని మేము మా నాయకుడు అంబేద్కర్కి అవమానం జరిగినట్టు ఫీల్ అవుతున్నాం అధ్యక్ష. సో కాబట్టి ఇలా ఎన్నో పథకాలని రద్దు చేసి మా ఎస్సీలని కడుపు కొట్టిన ఈ నాయకుడు మళ్ళా మళ్ళా ఇంకొకసారి రాకూడదని చెప్పి మేము ఎస్సీలందరూ కూడా ఈసారి మంచిగా ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ సంక్షేమానికి సుమారుగా 20 కోట్ల 218 20 కోట్ల 218 కోట్లు మనం కేటాయించి దళితుల కోసము ఇంత పెద్ద అమౌంట్ కేటాయించిన దానికి మేమందరూ కూడా దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలకి 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ఎస్సీలకి ఐఐటి, నీటు లాంటి కోచింగ్ సెంటర్లు సుమారుగా 7 సెంటర్లకు ఆమోదం.